హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అప్పుడే తెల్లవారుతుంది. మంచం మీద నుంచి లేచి ఒళ్ళు విరుచుకొని చకచక వంటగదిలో పనిచేస్తున్న ఈశ్వరమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఇలా ఇవ్వండి నేను చేస్తాను, ఈలోగా మీరు వేరే పని చేయండి, మళ్ళీ ఆయనకి లేట్ అవుతుందేమో అని అంటూ కూరగాయలు కోస్తుంది. పెళ్ళై కనీసం ఇరవై రోజులైనా కాలేదు, అప్పుడే వంటగదిలోకి వచ్చి పనుల్లో సహాయపడుతుంది నా కోడలని మురిసిపోతూ గిన్నెలు తోముకుంటుంది ఈశ్వరమ్మ. అప్పుడే నిద్ర లేచి కళ్ళు తెరిచి చూసేసరికి భార్య పక్కన లేకపోవటంతో ఖచ్చితంగా వంటగదిలో ఉంటుందని అనుకుని అటువైపుగా వెళ్తూ పాప ఉజాల అని గట్టిగా పిలుస్తాడు వరుణ్. అబ్బా ఉజ్వల అని పిలువు వరుణ్, ఉజాలా కాదు అని మూతి ముడుచుకుంటుంది ఉజ్వల. నేను ఇలానే పిలుస్తాను, ఏంటిప్పుడు ఏం చేస్తావు అని ఏడిపిస్తూ ఉంటాడు వరుణ్. చాలే ఆపరా, ఏంటి మీ గోల చిన్నపిల్లల్లా అని బయటికి తోసి మొహం కడుక్కొన్రా అంటుంది ఈశ్వరమ్మ. అమ్మా గోల కాదమ్మా, ఏడిపిస్తున్న తన్ని అంటాడు వరుణ్. సరేలే ముందు వెళ్ళు, వెళ్ళి మొహం కడుక్కోపో, అదే గంట సేపు చేస్తావు అంటుంది. ఉజ్వల అల్లరి పిల్ల అయినా కూడా ఎవరితో ఎలా నడుచుకోవాలో బాగా తెలుసు. అత్తయ్యని అమ్మలా, మామయ్యని నాన్నలా అనుకుంటుంది. వారు కూడా తనని కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకుంటారు. పెళ్ళయి ఇరవై రోజులైనా పనుల్లో సహాయం చేస్తూ అత్తయ్యకు చేదురుగా ఉంటుందంటే అర్థమవుతూనే ఉంది ఎంత చక్కని అమ్మాయో. వరుణ్ కూడా భార్య అంటే చాలా ప్రేమ. ఇంకా తన్ని ఏడిపించటం, తర్వాత బుజ్జగించటం, ఇది వాళ్ళ మధ్య రోజు మామూలే. వరుణ్ నాన్నగారు రాజేశ్వరరావు అంటే వరుణ్కి భయంతో కూడిన గౌరవం. నాన్న ఇంట్లో ఉంటే నోరు మెదపడు. అందుకే రాజేశ్వరరావు ఇంట్లో ఉంటే టీవీ సౌండ్ తప్ప అంత నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడే వాకింగ్ అయిపోయి ఇంటికొచ్చేశారు రాజేశ్వరరావు. మొహం కడుగుతున్న కొడుకుని చూసి, ఏంట్రా ఇప్పుడేనా లేచింది అన్నాడు. ఆ అని ఇంటిపైకి వెళ్ళి తిరుగుతూ బ్రష్ చేస్తున్నాడు వరుణ్. మంచినీళ్ళు ఇచ్చి టిఫిన్ పెట్టనా మామయ్య అని అంటుంది ఉజ్వల. స్నానం చేసి వస్తానమ్మా అని లోపలికి వెళ్ళారు రాజేశ్వరరావు. ఈలోగా పని మొత్తం చేసుకున్నారు అత్త కోడళ్ళు. బ్రష్ చేయటం అయిపోయి వస్తున్న వరుణ్ణి చూసి, చక్కర్లు కొట్టడం గింగిరాలు తిరగటం అయిందా అండి, ఇక టిఫిన్ తింటారా అనింది ఉజ్వల వెక్కిరిస్తూ. వరుణ్ వెక్కిరించింది చాలే ఆపు ఉజాలా అని మళ్ళీ తిరిగి తను వెక్కిరిస్తాడు. ఇంతలో ఈశ్వరమ్మ వచ్చి, మళ్ళీ మొదలుపెట్టారా, వెళ్ళండి వెళ్ళి కూర్చోండి, నేను టిఫిన్ పెట్టుకొస్తాను అంటుంది. మీరు తినండి అత్తయ్యా అంటుంది ఉజ్వల.
మీ మామయ్య తిన్నాక తింటాలే, నువ్వు అబ్బాయి తినండి అంటుంది. అబ్బో, మీ అత్తగారి మీద ప్రేమ కారిపోతుందిగా అంటాడు వరుణ్ వెటకారంగా. మరి మా అత్తయ్య మీద ప్రేమ ఉండదా ఏంటి నాకు అంటూ నవ్వుకుంటూ ఉంటారు ముగ్గురు. ఇంతలో రాజేశ్వరరావు వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. అదిగో మీ నాన్న కూడా వచ్చాడు, మీరు ముగ్గురు తినండి, మీకు పెట్టి నేను తింటాను అనింది ఈశ్వరమ్మ. వరుణ్ ఉజ్వల ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ వెళ్తారు. వరుణ్ వాళ్ళ నాన్నని చూడగానే నవ్వు ఆపేసుకుంటాడు. అది చూసిన ఉజ్వల లోపల నవ్వుకుంటూ ఉంటుంది. ఈశ్వరమ్మ వేడివేడి ఇడ్లీలు తీసుకొచ్చింది ముగ్గురికి. వాళ్ళకి పెట్టాక ఆమె కూడా తెచ్చుకుని తింటుంది. ఇప్పటి వరకు గోల చేసి అల్లరల్లరి చేసిన వరుణ్ ఉజ్వల రాజేశ్వరరావు రాగానే గమ్మున కూర్చున్నారు. ఇంట్లో టీవీ సౌండ్ తప్ప ఏ మాటలు లేవు. ఏంటిరా ఈరోజు ఏమైనా లేట్గా వెళ్ళారా అని అడుగుతారు రాజేశ్వరరావు. లేదు నానా, వెళ్ళాలని అంటూ గబగబా తిని చేతులు కడుక్కొని రెడీ అవ్వటానికి రూంలోకి వెళ్తాడు వరుణ్. ఉజ్వల కూడా తిని చేతులు కడుగుతూ, అత్తయ్య ఇంకా ఏమైనా పని ఉందా అని అడిగింది. లేదులేమ్మా, ఈ అంట్లు ఒక్కటే కడగాలి, ఇక ఇవి నేను కడుగుతాను, నువ్వు వెళ్ళు రూంలోకి అంటుంది ఈశ్వరమ్మ. ఉజ్వల గదిలోకి వెళ్ళింది. ఏంటండి శ్రీవారు హడావిడిగా రెడీ అవుతున్నారు, బ్రష్ తొందరగా చేసి ఉంటే ఈ హడావిడి ఉండదుగా, ఓ గింగిరాలు తిరుగుతావు అని అనింది. నా ఇష్టం, తిరుగుతా, నీకేంటి అని అంటాడు. ఆ తిరుగు నాకేంటి, హా తిరుగుతా, బరాబర్ తిరుగుతా అని అనగానే మొహం ముడుచుకుంటుంది. వరుణ్ నవ్వుకుంటూ బుగ్గగిల్లి, సరే నేను వెళ్ళొస్తాను ఉజాలా అంటాడు. తను ఇంకా కోపంగా ఉజ్వల ఉజల కాదు అని అంటుంది. సరేలే ఊరికే అన్నాను, ఓకే ఓకే బాయ్, టైం అయింది అని వెళ్తుంటే బాయ్ కన్నా జాగ్రత్త అని పంపిస్తుంది. వరుణ్ణి ఆఫీస్కి పంపించి ఇంట్లో పని మొత్తం అయిపోయింది కదా, ఇక స్నానం చేసి వస్తే పోయిద్ది అని స్నానానికి వెళ్ళింది ఉజ్వల. అటు రాజేశ్వరరావు కూడా టిఫిన్ తిని కాసేపు టీవీ చూసి బయటికి వెళ్ళాడు. ఇక ఈశ్వరమ్మ పని అయిపోయిందని అలా నడుము కాల్చుదాం కాసేపు అని పడుకుంటుంది. ఉజ్వల కూడా స్నానం చేసి వచ్చి హాల్లో కుర్చీలో కూర్చుంటుంది. అమ్మాయి నువ్వు కాసేపు పడుకో, ఏం పని ఉంది ఇంకా, వెళ్ళి నిద్రపో కాసేపు అనింది ఈశ్వరమ్మ. అలాగే అత్తయ్య అని రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుని పడుకుంటుంది ఉజ్వల.
పడుకున్నానే కానీ నిద్ర పట్టలేదు అనుకుంటూ పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు ఎలా గడిచిందో ఏమో అని ఆలోచించుకుంటూ ఉంది. అది కరోనా మొదటిసారి రావటం. ఇంకా లాక్డౌన్లేమీ లేవు. అప్పుడు మార్చిలో రెండవ వారంలో మా పెళ్లి చూపులు మొదటిసారి నా కన్నని వరుణ్ణి చూశాను. చుట్టాలందరూ చుట్టూ కూర్చున్నారు. ఎదురుగా కన్నా ఉన్నాడు. తను నేను ఒకరినొకరం చూసి చూడనట్లు చూసుకుంటూ ఉన్నాము. ఇంతలో అబ్బాయి తరపు వాళ్ళు, ఏంటిరా చూసుకోండి ఇద్దరు అలానే కూర్చున్నారే అని అన్నారు. దానికి తను, హా అందరూ చుట్టూతా కూర్చొని చూసుకోండి మాట్లాడుకోండి అంటే ఎలా, మీరు బయటికి వెళ్తే మేము మాట్లాడుకుంటాం అని అన్నాడు. ఆ మాటకి నా మొహంలో ఒక్కసారిగా నవ్వుతో కూడిన సిగ్గు వచ్చింది. ఇక అందరూ సరేలే మీ మధ్య మేమెందుకు అంటూ బయటకు వెళ్ళారు. అందరూ వెళ్ళిపోయారు. కానీ మా మధ్య నిశ్శబ్దం మాత్రం అలానే ఉంది. కాసేపటికి తను హాయ్ అని అన్నాడు. నేను హాయ్ అని అన్నాను. అలా మా మాటలు కలిశాయి. ఇక తను ఎలాంటి వాడో అప్పుడే అర్థమైంది. ఆ కాసేపట్లోనే నేను తనతో అంత ఫ్రీగా భయం లేకుండా మాట్లాడగలిగానంటే జీవితాంతం తనతో ఉంటే నాకు నా భర్త ఉన్నాడు అన్న ధైర్యం ఉంటుందనిపించింది. కాసేపటికి తను సరే ఇక వెళ్తాను అని బయటికి వెళ్ళాడు. ఒకరినొకరం ఇష్టపడ్డామని తెలిసి పసుపు కుంకుమలు కూడా ఆ రోజే జరిగాయి. ఫలానా రోజు నిశ్చితార్థం, పెళ్ళి అని అనుకున్నాం కూడా. పెద్దలు మా ఇద్దరిని ఆశీర్వదించారు. ఇంకా అబ్బాయి వాళ్ళు వాళ్ళ ఇంటికి బయలుదేరారు. తను వెళ్లే ముందు నా ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళాడు. మా అమ్మా నాన్నల మొహంలో సంతోషం కొట్టి తెచ్చినట్టు కనపడుతుంది. ఇక ఏముంది, నెలలో నిశ్చితార్థం, పెళ్ళి అన్నీ అయిపోతాయి అనుకుంటున్నారు అమ్మ వాళ్ళు. తర్వాత ఒక పది రోజులకు కరోనా పెరగటం వల్ల లాక్డౌన్ పెట్టేశారు. ఎక్కడికి వెళ్ళటానికి లేదు, పెళ్ళిళ్ళు పెట్టుకోవడానికి లేదు. ఇక పెద్దలు మాట్లాడుకొని పెళ్ళిని ఆగస్టు నెలలో నిశ్చయించారు. ఈ లాక్డౌన్ పెట్టడం వల్ల తను నేను పెళ్లి చూపుల్లో చూసుకోవటమే, తర్వాత కలుసుకున్నదే లేదు. ఇంకా నయం ఫోన్ నెంబర్ అయినా ఉంది అనుకున్నాను. ఈ ఆరు నెలలు తను నేను ఫోన్లో మాట్లాడుకోవటం మాకు ఒక ఉపయోగమే. పెళ్ళికి ముందు ఎవరి ఇష్టాలను వాళ్ళు తెలుసుకున్నాము. ఇక నేనిప్పుడు పెళ్ళయ్యాక ఇంతలా అత్తయ్య వాళ్ళతో కలిసిపోవటానికి కారణం కూడా ఈ ఆరు నెలల్లో వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉండటమే కారణం.
అని పెళ్లికి ముందు జరిగినవన్నీ ఆలోచించుకుంటూ ఉంది. ఈలోగా అమ్మాయి ఇలా రా అని పిలుపు. ఏంటత్తయ్యా అని అంటూ మంచం మీద నుంచి లేచి వెళ్ళింది ఉజ్వల. అన్నం తిందురా అమ్మాయి అనింది ఈశ్వరమ్మ. మామయ్య తిన్నారా అత్తయ్య అని అడిగింది. హా తిన్నారు, మీ మామయ్య టైం అంటే టైం కదా అని అంటూ అన్నం తింటున్నారు. అన్నం తిన్నాక మళ్ళీ నిద్రలోకి జారుకున్నారందరూ. సాయంత్రం అయింది కన్నా ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంది ఉజ్వల. ఫోన్ తీసుకుని వరుణ్కి కాల్ చేసింది. హలో అని కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు కన్నా, ఇంకా రాలేదు అనింది ఉజ్వల. ఇంకా ఆఫీస్లోనే ఉన్నాను, ఈరోజు పది దాటిద్ది అని అంటాడు వరుణ్. అవునా, అంత టైం పట్టిద్దా అని నీరసంగా అంటూ సరేలే జాగ్రత్తగా రా బాయ్ అని కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళింది. ఒక పది నిమిషాల తర్వాత పాప పి సుశీలాం అని అంటూ లోపలికి వస్తాడు వరుణ్. అది విని బయటికి వస్తుంది ఉజ్వల. ఏంటి కన్నా ఏమన్నావు అని అనింది. పాప పి సుశీలాం మళ్ళీ అంటాడు వెటకారంగా. అదేంటో కొత్తగా అని అనింది ఉజ్వల. అంటే తమరు కూని రాగాలు తీస్తారు కదా పద్దాకులా, అందుకని అలా పిలిచాను అని అంటాడు మళ్ళీ వెటకారంగా. ఉజ్వల మూతి ముడుచుకొని చాలే వెక్కిరించింది. అక్కడికేంటో నువ్వు బాలసుబ్రహ్మణ్యం లాగా పాడతావా ఏంటి అని తను కూడా వెటకారంగా అంటుంది. దానికి వరుణ్ నవ్వి సరేలే అమ్మ ఎక్కడా అని అంటాడు. అత్తయ్య పక్కింటి అర్చనమ్మ దగ్గరికి వెళ్ళారిప్పుడే. సరేలే కానీ ఆఫీస్లో ఇప్పుడే బయలుదేరానన్నావు, అప్పుడే వచ్చేసావే అని అడిగింది ఉజ్వల. నిన్ను ఆశ్చర్యపరుద్దామని అలా చెప్పానులే అని నవ్వుతాడు వరుణ్. దానికి అబ్బో సరేలే వెళ్ళి స్నానం చెయ్యి అంటుంది ఉజ్వల. తర్వాత రాజేశ్వరరావు కూడా బయట నుంచి ఇంటికి వచ్చాడు. అందరూ తింటున్నారు. మళ్ళీ నిశ్శబ్దం కొనసాగింది. ఇలా రోజులు ఆనందంగా అల్లరల్లరిగా గడిచిపోతున్నాయి. ఒకరోజు ఈశ్వరమ్మ ఫోన్ మోగింది. ఫోన్ మాట్లాడి పెట్టేసింది. ఎవరత్తయ్యా అని అడిగింది ఉజ్వల. మీ చిన్నత్తయ్య ధనమ్మ కొడుకు రవి పెళ్ళంట, మనల్నందరినీ రమ్మని చేసింది అని చెప్పింది. ఓ అయితే అందరం వెళ్ళాలిగా అత్తయ్యా అనింది ఉజ్వల. హా వెళ్ళాలి మరి, మా చెల్లెలు కొడుకు పెళ్ళి అంటే అందరం వెళ్ళకుండా ఎలాగా, ఖచ్చితంగా వెళ్ళాలి అనింది. అత్తయ్య పెళ్ళికి అందరం వెళ్ళాలి అన్నారు, మరి కన్నకి రావటం కుదిరిద్దో లేదో అని ఆలోచిస్తుంది ఉజ్వల.
టైం ఏడు అయింది, ఈయన ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు, నిన్న ఆరు గంటలకే వచ్చారు కదా అని అనుకుని వరుణ్కి కాల్ చేసింది. హలో అని ఫోన్ లిఫ్ట్ చేశాడు వరుణ్. కన్నా ఎక్కడ ఉన్నావు, ఇంకా రాలేదు అని ఉజ్వల అన్నది. దానికి వరుణ్ దీర్ఘాలు తీస్తూ హా రోడ్డు మీద అని అంటాడు వెటకారంగా. అబ్బా ఎప్పుడు చూడు నన్ను ఏడిపించడమే పని నీకు, ఎక్కడ ఉన్నావో చెప్పు కన్నా అని అనింది. హాహా అని నవ్వి వస్తున్నాన్లే దగ్గరలోనే ఉన్నాను అని కాల్ కట్ చేస్తాడు. అందరూ హాల్లో కూర్చునుండగా ఈశ్వరమ్మ అంటుంది, ధనమ్మ కొడుకు రవిది పెళ్ళట, ఎల్లుండి అందరం వెళ్ళాలి. హా వెళ్ళాలి మరి, వాళ్ళందరూ మన ఇంట్లో పెళ్ళికి వచ్చినప్పుడు మనము వెళ్ళాలిగా, లేకపోతే బాగోదు అని అంటాడు రాజేశ్వరరావు. కన్నా నీకు ఆ రోజు హాలిడేనేగా, సాటర్డే సండే నీకు హాలిడే కదా, వస్తావుగా పెళ్ళికి అని ఉజ్వల చిన్నగా అడుగుతుంది వరుణ్ణి. ఏంటి అంత చిన్నగా అడుగుతున్నావు అని తను కూడా చిన్నగా మాట్లాడతాడు. అంటే మామయ్య ఉన్నారు కదా అందుకే అని. మరి తమరెందుకు చిన్నగా మాట్లాడుతున్నారో అనింది వెటకారంగా. నా ఇష్టం అని చిన్నగా అని ఫోన్ నొక్కుంటాడు వరుణ్. ఉజ్వల నాకు తెలుసులే మామయ్య ఉన్నారని నోరు తెరవటం లేదు కదా అని చిన్నగా నవ్వుతాడు. చాలే నవ్వింది అని మళ్ళీ ఫోన్ నొక్కుంటాడు వరుణ్. ఇక ఊరికి వెళ్ళటానికి అందరూ బట్టలు సర్దుకుంటారు. వరుణ్ ఆఫీస్ నుంచి నేరుగా ఊరికి వస్తాను అని అనటం వల్ల వీళ్ళ ముగ్గురు ఊరికి బయలుదేరారు. వరుణ్ దారి మధ్యలో వాళ్ళని కలుసుకున్నాడు. ఇక అందరూ ఊరికి వెళ్ళారు. అక్కడిల్లంతా పెళ్లి వాతావరణమే కనిపిస్తుంది. సందడి సందడిగా ఉంది. ఉజ్వల పెళ్ళయ్యాక మొదటిసారి బయటకు వెళ్ళింది. అది కూడా చుట్టాలందరినీ కలుసుకోవటం మొదటిసారి. అక్కడ అంత కొత్త వాళ్ళు, కొత్త వాతావరణం. ఉజ్వలకి అందరూ తెలియకపోవటంతో కొంచెం కొత్తగా ఉన్న అందరినీ కలుపుకపోతుంది. ఈశ్వరమ్మ తనే మా కోడలు ఉజ్వల అని పరిచయం చేస్తుంది. ఇక ఉజ్వల అందరినీ పలకరిస్తూ ఉంది. పెళ్ళికి అందరూ రెడయ్యి పెళ్లి మండపానికి వెళ్ళారు. ఉజ్వల వరుణిద్దరూ చూడ చక్కగా ఉన్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తర్వాత వీళ్ళదే కొత్త జంట కదా. అందరి చూపులు ఉజ్వల వరుణ్ పైనే. అందుకే కాబోలు వరుణ్ ఉజ్వలతో ముందే అన్నాడు మరి ఎక్కువగా రెడీ అవ్వకు అని. ఇక పెళ్లిలో చుట్టాలందరూ కలిసి కుర్చీలు వేసుకుని చుట్టూ కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. వరుణ్ ఇంట్లో మాత్రమే తన అంతలా ఆట పట్టిస్తాడు. బయటికి వెళ్తే మాత్రం అస్సలు నోరు తెరవడు. బయటికి వస్తే చాలు ఆయన అస్సలు మాట్లాడు నాతో ఏంటో అంత సిగ్గు మరి అని మనసులో అనుకుంటూ ఉంది ఉజ్వల.
వరుణ్కి అందరి ముందు భార్యతో మాట్లాడడం ఇష్టం ఉండదు. బో సిగ్గు, ఏదన్నా అవసరం అనుకుంటూనే మాట్లాడతాడు. అందుకే పెళ్లి మండపంలో పక్కనే కూర్చున్నా కూడా ఇద్దరు అసలు మాట్లాడుకోవటమే లేదు. పెళ్లికి వచ్చిన వారికి కొంతమందికి ఉజ్వల ఈశ్వరమ్మ కోడలు అని తెలుసు. తెలియని వారు కొంతమంది వచ్చి, ఏమ్మా ఈశ్వరమ్మ మీ కోడలేది, ఎక్కడ ఉంది అని అడిగారు ఒకళ్ళు. అదిగో అబ్బాయి పక్కన కూర్చుంది కదా, తనే నా కోడలు అని చెప్పుకొచ్చింది ఈశ్వరమ్మ. ఉజ్వల వరుణ్ణి ఆకలిగా ఉందా కన్నా అని అడిగింది. లేదులే అని సమాధానం చెప్పి ఏం మాట్లాడకుండా అంతే కూర్చున్నాడు వరుణ్. వాళ్ళిద్దరిని చూసి పెళ్లికి వచ్చిన వరుణ్ వాళ్ళక్క దేవి కూతురు అంజలి ఫ్రెండు అంజలిని వాళ్ళిద్దరు ఏమవుతారు అని అడిగింది. అది విన్న ఉజ్వల వరుణ్ వంక చూసి, మనం అసలుకి భార్యాభర్తలమేనా, చూసేవాళ్ళు మనం ఏ అన్నా చెల్లెళ్ళేమో అనుకుంటున్నారు, అస్సలు మాట్లాడవు బయటికి వస్తే అని చిన్నగా కోపంగా అంటుంది. ఆ అమ్మాయికి తెలుదులే మనమెవరో అంటాడు వరుణ్. అబ్బా చాలే ఆపుకన్నా, చూసే వాళ్ళకైనా అనిపించాలిగా మనం భార్యాభర్తలం అని అంటుంది. ఏమో నాకు బయట అలా మాట్లాడడం నచ్చదు అంటాడు వరుణ్. సరేలే అని మౌనంగా ఉండి ఈయన సిగ్గు తీసి పైలో పెట్టా అని మనసులో అనుకుంటూ ఉంది ఉజ్వల. వరుణ్ సరేలే వదిలే ఆ విషయం, ఫీలవ్వకు అని అంటాడు చిన్నగా. సరేలే అని కోపం తగ్గించుకుంది ఉజ్వల. పెళ్ళయిపోయింది, అందరి నిద్రలోకి జారుకుంటారు. ఉజ్వల పడుకుంటూ, మొన్న ఊరికి వచ్చేటప్పుడు కూడా కన్నతో కలిసి రాలేదు, రేపు ఇంటికి వెళ్ళేటప్పుడైనా కన్నతో కలిసి వెళ్ళాలి అనుకుని తను కూడా నిద్రలోకి జారుకుంటుంది. తెల్లారి వరుణ్తో తను అనుకున్నది చెప్పింది ఉజ్వల. సరే మనం బండి మీద వెళ్దాములే, అమ్మ వాళ్ళు కారులో వెళ్తారు అని అన్నాడు. ఉజ్వల ఆనందంగా కన్నతో, ఈ కరోనా వల్ల బయటికి రాలేదు అసలు, పోనీలే ఇప్పుడైనా వెళ్తున్నాను అని మనసులో అనుకుంటూ ఎదురు చూస్తుంది. ఇక నోములు అయిపోయాక అందరూ భోజనాలు చేసి బయలుదేరారు. ఈశ్వరమ్మతో, అమ్మ నేను ఉజ్వల బండి మీద వస్తాము, మీరు కారులో వెళ్ళండి అని చెప్తాడు వరుణ్. హా సరేరా అలాగే రండి, మేం వెళ్తాము అని అంటుంది ఈశ్వరమ్మ. ఇక ఈశ్వరమ్మ వాళ్ళు కారులో వెళ్ళిపోతారు. వరుణ్ ఉజ్వల బండి మీద ఇంటికి బయలుదేరారు. ఉజ్వల మొహంలో సంతోషం కొట్టి తెచ్చినట్టు కనపడుతుంది. కాస్త దూరం వెళ్ళాక, ఏంటి శ్రీమతి గారు మొహం వెలిగిపోతుంది, కోపం పోయిందా అని అంటాడు వరుణ్ వెటకారంగా. ఉజ్వల వరుణ్ణి గిల్లి, ఇప్పుడు మాట్లాడతారండి అందరూ ఉన్నప్పుడు, నోరు మాత్రం తెరవరు నాతో మాట్లాడడానికి అంటుంది.
వరుణ్ దానికి నవ్వి బండి పోనిస్తాడు. ఉజ్వల ఆయన ఇంతేలే ఇక అని ఊరుకొని ఏం మాట్లాడకుండా అటు ఇటు చూస్తూ ఉంది. కాసేపటికి ఇంటికి వచ్చేశారు. అందరూ అలసిపోయి పడుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఉజ్వలకి కళ్ళు తిరుగుతున్నట్టు వికారంగా ఉంది. ఈ విషయం ఈశ్వరమ్మకు చెప్పింది. అవునా అని ఆనందంతో రేపు హాస్పిటల్కి వెళ్దాములే, ఏమైనా శుభవార్త ఏమో అనింది. సాయంత్రం వరుణ్ వచ్చాక విషయం చెప్పింది ఉజ్వల. వరుణ్ సంతోషంగా అవునా, రేపు హాస్పిటల్కి వెళ్దాము, నేను హాలిడే పెడతాను అని అంటాడు. ఈశ్వరమ్మ, వరుణ్, ఉజ్వల తర్వాత రోజు హాస్పిటల్కి వెళ్ళారు. చూపించుకున్నాక రిపోర్ట్స్ వచ్చాయి. నువ్వు ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పారు. మెడిసిన్స్ రాసి ఇచ్చారు. వరుణ్, ఈశ్వరమ్మ, ఉజ్వల అందరికీ ఫోన్ చేసి ఈ విషయం చెప్పారు. ఎంతో సంతోషంగా ఉన్నారు. మామూలుగానే కోడల్ని కూతుర్లా చూసుకుంటుంది. ఇక కోడలు గర్భవతి అని చిన్న పని కూడా చెప్పించట్లేదు. ఇక రాజేశ్వరరావు అమ్మాయి అది కావాలా ఇది కావాలా అని అడిగి మరీ తీసుకురావటం, వరుణ్ అయితే చెప్పకుండానే తనకి ఏమి ఇష్టమో అవన్నీ తీసుకొని రావటం, అవి తన చేతులతో తినిపించటం, ఉజ్వల ఏమో ఆ తెచ్చినవన్నీ తినలేక కడుపులోని బిడ్డ కోసమైనా తినాలిగా అని బలవంతంగా తింటుంది. ఇక ఉజ్వల వాళ్ళ అమ్మ కుమారి, నాన్న శ్రీనివాసులు కూతురికి మంచి భర్త, అత్తమామలు దొరికినందుకు చాలా ఆనందంగా ఉన్నారు. తమ కూతురు గర్భవతి అని తెలిసి వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. ప్రతి వారం వచ్చి కూతుర్ని చూసుకోవటం, కూతురికి నచ్చినవి తీసుకురావటం, ఇలా పుట్టే బిడ్డ కోసం సంతోషంగా రోజులు గడుపుతున్నారు. కొన్నాళ్ళకి ఉజ్వల ప్రసవించింది. చక్కని బాబు పుట్టాడు. ఇక ఏముంది, ఇంట్లో అల్లరి చేయటానికి ఇంకొకళ్ళు వచ్చేశారు అని అన్నది ఈశ్వరమ్మ. అది విని అందరు నవ్వుకున్నారు. ఇక ఏముంది ఉజ్వల, వరుణ్ను తమ బిడ్డతో కలిసి ఆనందంగా బాబుతో పాటు అల్లరల్లరి చేస్తూ కాలం గడిపేస్తున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.